హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, మంత్రి సీతక్క కీలక ఆదేశాలు జారీ. గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీటిలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీకు వెంటనే వీడియో రూపంలో అందించడం జరుగుతుందండి. ఏం చెప్తున్నారు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే మంత్రి సీతక్క సంచలన ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. సో ముఖ్యంగా అంటే మంగళవారం మంత్రి సీతక్క సమావేశం నిర్వహించి న్యాయ చిక్కులపై సలహాలు కూడా స్వీకరించారు. సమావేశంలో law secretary B Bapireddy, P R C chairman N Sivasankaran, అదేవిధంగా శాఖ సెక్రటరీ అనిత్ రామచంద్రన్, డైరెక్టర్ శృతి ఓజా పాల్గొనడం జరిగిందనమాట. సో గతంలో అంగన్వాడీ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో టీచర్లు, హెల్పర్ల పోస్టులు ఎస్టీలకు రిజర్వ్ చేయడంతో రిజర్వేషన్ యాభై శాతం మించిపోయాయన్నమాట. దీంతో కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించగా సుప్రీంకోర్టు అయితే స్టే విధించిందనమాట. ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ అంటే ముఖ్యంగా అంగన్వాడీలో పద్నాలుగు వేల పోస్టుల నియామకానికి చర్యలు వేగవంతం చేయాలని చెప్పేసి అధికారులు అధికారులను మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్లో అంగన్వాడీ పోస్టులను ప్రభుత్వం సీరియస్గా పరిగణించకపోవడంతో యాభై శాతం రిజర్వేషన్ రూల్ వర్తించట్లేదని అధికారులు మంత్రికి వివరించారు. దీంతో ఇక్కడ కూడా అదే విధానాన్ని కూడా అమలు చేయాలని మంత్రి స్పష్టం చేశారనమాట. సుప్రీంకోర్టు వేకెట్ పిటిషన్ను దాఖలు చేసి స్టేను తొలగించుకునేలా చర్యలు వెంటనే ప్రారంభించాలని కూడా ఆదేశించారనమాట. ఇక పది రోజుల్లోగా నియామక ప్రక్రియ మార్గం సుగమం చేయాలన్నారు. కొత్త నియామకాల అంగన్వాడీ సేవలు మరింత బలోపేతం చేయాలని కూడా తెలియడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే ఆదేశాలు అయితే జారీ చేశారనమాట మంత్రి సీతక్క. గుడ్ న్యూస్ ఎంతోమంది ఎదురు చూస్తున్నారు కొత్తగా పద్నాలుగు వేల పోస్టులకు సంబంధించి.